అమ్మా అమ్మా అమ్మా,
శ్రావణి, పరీక్షలున్నాయి, పెళ్లి రోజుకు తప్ప రాలేనన్నా వచ్చేసావా?
నేనొచ్చింది పెళ్లి జరపడానికి కాదు, ఆపడానికి.
శ్రావణి, ఏమిటా మాటలు?
నీకు తెలియదమ్మా, ఈ పెళ్లి జరిగితే సంధ్య బ్రతుకు నాశనం అయిపోతుంది.
జరగకపోతే నీ పంతం నెరవేరుతుంది, అంతేనా?
సంధ్య, నిన్ను పెళ్లి చేసుకోబోయే కళ్యాణ్ పచ్చి మోసగాడు.
మోసగించిన వాళ్ళని మోసగాడంటారే తప్ప మోసపోయిన వాళ్ళని కాదక్కా.
ఎవరు మోసగించారో ఎవరు మోసపోయారో తెలుసా పెద్ద?
అత్తమా, ఏంటి మోసాలు వేషాలు అంటూ తెగ రెచ్చిపోతుంది పెద్ద కూతురు? కాదా ఇంత దూరం వచ్చాక అర్జెంటుగా తెరదించేయడం మంచిది. ఎక్కడ నీ కాగితం పెట్టేస్తా సంతకం, పెళ్లి క్యాన్సల్.
అబ్బాయి అబ్బాయి, ఆ మాట మాత్రం అనుకో. ఈ శ్రావణే కాదు, ఏ జాంబవతి దిగొచ్చినా సరే మన పెళ్లి ఆగడానికి వీల్లేదు.
అయ్యో, నన్ను ఎవరు అర్థం చేసుకోరేమిటి?
అర్థం చేసుకోలేకపోవడాన్ని నువ్వేమన్నా అరబిక్ భాషవా, పారసీక కవితవా? అర్థం పర్థం లేని మాటలు మానేసి నవ్వుతూ దాన్ని ఎత్తి నాలుగు అక్షంతలు వేసి హాయిగా పెళ్లి భోజనం చేసి శుభ్రంగా చదువుకో. లేదా పొడిగాటి పాత సామెత చెప్పాను అంటే అర్థం కాక మనసు కకలా వికలం అయిపోయి మంచం ఎక్కేస్తావు.
అత్తమా, మీ పెద్ద కూతురికి బాగా వేడి చేసినట్టుంది, సెలవు పదార్థాలు పెట్టండి, లేకపోతే ఊపులో ఊపు నా మీద వచ్చి పడిపోగలదు.
షటప్! అమ్మా, నువ్వేమైనా చెప్పు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఈ కళ్యాణ్ మా కాలేజీలో.
అన్నీ తెలిసే చేస్తున్నామే, అయినా చిన్న పాప పెళ్లి సంగతి నీకెందుకు? నోరు మూసుకుని లోపలికెళ్ళు.
అయ్యో, చెల్లి పెళ్లిని ఎలా ఆపాలో తెలియడం లేదే, నన్నెవరు అర్థం చేసుకోరేమిటి?
నా పెళ్ళాగాలంటే ఒకటే మార్గం అక్క.
ఏంటిది చెప్పు చెప్పు.
వెంటనే అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకో.
సంధ్య!
అవునక్క, నువ్వు అబ్బాయిని మనసారా ప్రేమించావని తెలిసిపోయింది.
అతని మీద నాకు ప్రేమ? Never, he's a cheat.
నీ మాటల్లోని కోపం నీ మనసులో ఉన్న ప్రేమను బయటపెడుతుందక్క.
సంధ్య!
అవునక్క, నీకోసం కావాలంటే నా ప్రేమను త్యాగం చేస్తాను. ఒట్టు. నువ్వు ముద్దు ముద్దుగా పొద్దు పొద్దుగా పిల్లల్ని కనిస్తే వాళ్ళని ఆడిస్తూ నా శేష జీవితాన్ని గడిపేస్తానక్క.
ఇదిగో, పాత సినిమా హీరోయిన్ లాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చెప్పొచ్చు కొడతాను. ఏమిటే, నేను నిన్ను చేసుకోవద్దంటుంటే నువ్వు నన్ను చేసుకోమంటావేంటి?
అవునక్క, నువ్వు నేను ఇద్దరిలో ఎవరో ఒకరతను చేసుకోవాలి.
ఏ చేసుకోపోతే చస్తాడా?
చేస్తా డూ కాదు, చేస్తుంది అతను కాదు, అమ్మ. మన ఆస్తి మొత్తం అతని చేతుల్లో ఉంది. మొత్తం ఆస్తికే ముప్పొస్తుంది. అప్పుడు మన బతుకులు బెజవాడ బస్టాండే అక్క.
అందుకోసం త్యాగం చేస్తున్నావా చెల్లి?
అబ్బే, నేను ఆ అబ్బాయిని మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను.
నన్ను అర్థం చేసుకోవే. అతను నిన్ను చేసుకునేది నీ మీద ప్రేమతో కాదే, నా మీద పగతో. నిన్ను పెళ్లి చేసుకుని నన్ను ఏడిపిస్తాడు.
పోక, నన్ను పెళ్లి చేసుకుంటే నన్ను ఏడిపించాలి గాని నిన్నెలా ఏడిపిస్తాడు?
అయ్యో, నీకు తెలియదే అతని ప్లాను. వరండాలో స్విచ్ వేస్తాడట, వాకిట్లో లైట్ వెలుగుతుందట. నువ్వేమో స్విచ్, నేనేమో లైటు.
ఓహో, అయితే నాన్న వైరు అమ్మ కరెంటా?
పిచ్చి పిచ్చి జోకులేకు. పరిస్థితి అర్థం చేసుకోవే, పరిస్థితి అర్థం చేసుకో.
నువ్వే అన్ని పరిస్థితులు అర్థం చేసుకుని పెళ్లి నీకా నాకా అనేది తెల్లారేలోపు డిసైడ్ చేసి చెప్పు, అంతే.
బాబు, నేను పుట్టి భూమి మీద పడి దగ్గర నుంచి ఈ ఇంట్లో ఎవరు ఎప్పుడు అంత సద్దన్నం కూడా వేసిన పప్పన పోలేదండి. అట్టాడిది ఇవాళ మీరు మమ్మల్ని పిలిచి డిన్నర్ ఇస్తున్నారంటే మా లక్ లక్కకు మళ్ళీ లటక్కును అతుక్కుపోయినట్టు అనిపిస్తుందండి.
ఒరేయ్, ఈ రోజేంట్రా, ఇక నుంచి ప్రతిరోజు మీకు డిన్నర్ ఎక్కడే. కానీ నువ్వు మాత్రం అడుక్కునే ప్రతి ఇంటి ముందు ఈ ఆస్తంతా నాది అని పబ్లిసిటీ కొట్టు.
కంకి సూపర్ రేట్ పబ్లిసిటీ ఇచ్చేద్దామండి. ఎర్ర సూపులు.
అంతే కదండ్రా, మందం ముందు ఇచ్చేద్దాం.
కానీ బాబు, ఈ ఎద్ద మనసులో చిన్న డౌట్ ఉండిపోయిందండి.
ఏంటో చెప్పు.
మీరు పెళ్లి చేసుకోపోయేది పెద్ద అమ్మాయినండి, చిన్న అమ్మాయినండి?
చీ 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 చీ, పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటే మట్టి తిని మంచినీళ్ళు తాగినట్టే. ఆ కేసుకి తాళి మీద నమ్మకం లేదు, మొగుడంటే లెక్కలేదు. అలాంటి దాన్ని కట్టుకుంటే మన కథంతా రివర్సే. అందుకే పెద్దదానికి బుద్ధి చెప్పడానికి చిన్నదానికి వేస్తున్నానమాట లింక్.
ఒకవేళ మీ పర్సనాలిటీకి పడిపోయి పెద్ద పిల్ల మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అడ్డు పెడితే
ఇక కథ కాకినాడకి, మనం గుడివాడకి.
అయ్య బాబాయ్, బాబుగారు మీరు అన్న మాటలన్నీ పెద్ద అన్నయ్య గారు ఎన్నిసారండి.
వినాలనే చెప్పానురా సన్నాసి.
ఏంటి బాబు మీ చిత్రాలన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి.
ఇదేం విడ్డూరమమ్మా, ఆ కళ్యాణ్ణి చేసుకుంటే నువ్వే చేసుకోవాలా, మరెవ్వరూ చేసుకోవడానికి వీల్లేదా? మరీ ఇంత అర్థం లేని పంతం ఏమిటమ్మా మీ అమ్మలాగా?
నేను మనసారా ప్రేమించిన అతను నాకు సొంతం కాకుండా ఈ ఇంట్లో తిరుగుతుంటే నేను ఓర్చుకోలేను.
అక్కయ్య ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరిపించండి నాన్న.
సంధ్య, ఏమిటమ్మా నువ్వనేది? ఎంత అక్కైతే మాత్రం ఇంత త్యాగమా?
నాన్న, చిన్నప్పటి నుంచే నాకు ఈ త్యాగాలు అలవాటైపోయాయి. అక్క చదువు కోసం నా చదువు త్యాగం చేశాను. అక్క సంతోషం కోసం నా రిబ్బన్లు గాజులు త్యాగం చేశాను. అక్క ఆనందం కోసం నా లంగాలు ఓణీలు త్యాగం చేశాను. అక్క కోసం.
వద్దు, ఇక ఆపేయి. ఇక నీ పేరు సంధ్యారాణి కాదు, త్యాగరాణి. సరే, నీ మొదటి మాట ఏమిటో చెప్పావు, ఆ రెండో మాట కూడా చెప్పే.
వెయ్యి చెప్పినా నా నిర్ణయం ఇదే. అక్క సుఖంగా ఉంటే అదే చాలు. అక్క, ఆ అబ్బాయిని నువ్వే పెళ్లి చేసుకో.
నేను రెడీ. మరి కళ్యాణ్ ఒప్పుకుంటాడా?
అత్తమా, ఎక్కడ నీ కాగితం? ఇదిగో నా సంతకం, పెళ్లి క్యాన్సిల్.
క్యాన్సిల్ క్యాన్సిల్ అని కంగారు పెట్టకు బాబు, నీకు దండం పెడతాను. ఇదిగో మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను, కళ్యాణ్కి సంధ్యకి పెళ్లి జరిగి తీరుతుంది. ఈ అయ్యల్ రాజు అఖిలాండేశ్వరి మాటకు తిరగలేదంతే.
ఈ అయ్యలు రాజు శ్రావణి ముందు అదేం కుదరదు.
నిజంగా పెళ్ళంటూ జరిగితే నాకు కళ్యాణికే జరగాలి. తేడా వచ్చిందంటే నా శవాన్ని చూస్తారు.
అక్క, ఎందుకింత ఆవేశపడతావు? నీ పెళ్లి అబ్బాయితో జరిగేలా చూసే బాధ్యత నాది. అబ్బాయి, నా కోసం మా అక్కని పెళ్లి చేసుకో, నీకు దండం పెడతాను. మా అక్కకి తాళిభిక్ష పెట్టు.
తాళిబొట్లు కాలిమెట్లు భిక్షలుగా పెట్టడం నా వల్ల కాదు.
బాబు కళ్యాణ్, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలైన దగ్గర నుంచి క్షణ క్షణం నలిగిపోతున్నాను. నన్ను ఇంకా బాధ పెట్టకు బాబు.
అత్తమ్మా, నీ కన్నీళ్లు నేను చూడలేను అత్తమ్మా. ఈ గుమ్మానికి కట్టిన పచ్చతోరణం ఎప్పుడూ పచ్చగా ఉండాలి తప్ప అది నా వల్ల ఎండిపోవడానికి వీల్లేదు.
ఆరు మాట లేకుండా శ్రావణి మెడలో తాళిగట్టు.
అంతేనంటారా
అంతే.
అత్తమ్మా? ఒకేళ్ళు పట్టుకో. శ్రావణితోనే నా పెళ్ళి. ఓకే.
ఓకేనా? అంటే ఒప్పుకున్నావా? నాతో నీకు పెళ్ళి?
అవును, పెళ్ళే, షష్ఠి పూర్తి కాదు. ఇక మాట్లాడకండి.
వరండాలో స్విచ్ చేశాను, వాకిట్లో లైట్ ఎలగబోతుంది. అవ్వరడ్డవ్వా, ఇక నుంచి కదే వేరు. వస్తా. అత్త, ఎవరిళ్ళంతా చందాల కోసమా?
అబ్బే చందాలు కాదు, మన పెళ్లికి బట్టలు నగలు అవి ఇవి కొన్నాం కదా, ఆ డబ్బు కోసం వచ్చారు. తాళాలు ఒకసారి ఇస్తే.
అజ్జి బాబోయ్, అవి మాత్రం ఇవ్వను. నీ ఆస్తి నాకెలా అప్పగించావో తిరిగి నీకు అప్పగించే వరకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను. వాకే.
వాళ్ళకి డబ్బులు
తాళాలు తాళాలు.
ఏమిట్రా ఇది? ఏకులాగొచ్చి మేకులాగయ్యాడు.
బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. సైకిల్ పంపిస్తా.
మన ఆస్తంతా వాడి చేతులు పెట్టి మనం చేజాపడం ఏమిట్రా?
అమ్మా,
ఏంటమ్మా
బావ పాట పాడమంటున్నాడు, పర్వాలేదా?
తాళాల కోసం తప్పుతుందా? పాడమ్మా, బావ అంటే గురువు, దైవంతో సమానం. పాడు.
సరే అమ్మా.
బావంటే గురువు దైవంతో సమానమని ఏ పురాణంలో చెప్పారో సెలవిస్తే సంతోషిస్తాం.
మరీ డీటెయిల్స్ కు వెళ్ళకండి, నాకు కాలుద్ది.
అలాగే.
అమ్మా,
మళ్ళీ ఏంటమ్మా?
బావ ఆడమంటున్నాడు, ఇది కూడా పర్వాలేదా?
ఆడమ్మా ఆడు, కాస్త దూరంగా ఉండి ఆడు.